This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Last ఎపిసోడ్లో అరవింద్ తేజ మధ్య గులాబీ మొక్క గురించి డిస్కషన్ వస్తుంది కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. మాంగళ్య బంధం ఎపిసోడ్ నెంబర్ 132. ఆ మొక్కకి చీడ పట్టింది, పూలు పూయడం లేదు తేజ అంటూ మొక్కని పవిత్రని ఉద్దేశించి చెప్తాడు అరవింద్. అయ్యో చిన్న బాస్, చీడ పడితే అలా ఎలా వదిలేస్తున్నారు? దానికి మందు వేయమని చెప్పాను కదా అంటుంది తేజ. ఆ మాటలు అరవింద్లో ఆలోచనకి ప్రేరేపిస్తూ, చీడకి మందు వేయాలా అంటూ ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును చిన్న బాస్, చీడ పట్టిన వాటికి మందు వేస్తే దానికి పట్టిన రోగం వదిలి పుష్కలంగా పూలు పూస్తాయి. ఇంతకీ ఆ మొక్కని కుండీలోనే ఉంచారా, భూమిలో నాటారా అని అడుగుతుంది తేజ. భూమిలో నాటలే తేజ, కుండీలోనే ఉండిపోయింది అంటాడు అరవింద్. మీకు అంత వివరంగా చెప్పినా వినిపించుకోనంత నిర్లక్ష్యం ఏంటి చిన్న బాస్? మొక్క విషయంలోనే ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఇక మీ భార్య విషయంలో ఇంకెంత నిర్లక్ష్యంగా ఉన్నారో అంటుంది తేజ. అరవింద్కి పవిత్ర ప్రవర్తన ఒక్కొక్కటిగా గుర్తొస్తూ, నాకు తెలియకుండానే ఇలా చేస్తున్నాను అరవింద్ అని పవిత్ర బాధగా చెప్పిన డైలాగ్స్ పదే పదే గుర్తు తెచ్చుకొని, అంటే పవిత్ర ఏదైనా మానసిక వ్యాధితో బాధపడుతూ ఇలా చేస్తుందా అని అనుకొని తన ప్రతి ప్రవర్తన గుర్తు తెచ్చుకొని, ఎస్, పవిత్ర ప్రవర్తన చూస్తుంటే నాకు అదే అనుమానంగా ఉంది. నిజానికి పవిత్ర చాలా మంచిది. అయితే నేనే పవిత్ర మానసిక పరిస్థితిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయానా? తేజ అన్నట్టు మొక్కని భూమిలో నాటడం అంటే పవిత్రని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, మొక్కకి మందు వేయడం అంటే పవిత్రకి మంచి సైకియాలజిస్ట్తో ట్రీట్మెంట్ అందించడం. నిజంగానే తేజ అన్నట్టు నేను పవిత్ర విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉన్నానా అని మనసులో అనుకుంటూ ఉండగా శ్రీకర్ హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడికి వస్తాడు. ఆ తర్వాత అరవింద్ ఫాస్ట్గా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అక్కడున్న నాప్కిన్తో హ్యాండ్ తుడుచుకుంటూ, రే శ్రీకర్, నేను ఇప్పుడు అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, ఆఫీస్ నువ్వే చూసుకో, thank you Teja అంటూ అడావుడిగా వెళ్తుంటాడు. రే అరవింద్, ఆఫీసులో అర్జెంట్ వర్క్ పెట్టుకొని ఇప్పుడు ఎక్కడికి రా అని అడుగుతాడు శ్రీకర్. ఇది అంతకంటే అర్జెంట్, నేను త్వరగా వెళ్ళాలి అని చెప్పి వెళ్తాడు.
వాడు నీకు thanks చెప్తున్నాడేంటి? నీ నోటి దూలతో మళ్ళీ వాడితో ఏం వాగావు అని తేజ మీద తిట్ల పురాణం మొదలు పెడతాడు టైగర్. నేనేమీ వాగలేదు పెద్ద బాస్, నేనిచ్చిన గులాబీ మొక్క గురించి మాట్లాడుతుంటే చిన్న బాస్ ఇలా వెళ్ళిపోయాడు అంతే అంటుంది అమాయకంగా చూస్తూ. సడన్గా అరవింద్ ఎందుకు వెళ్ళి ఉంటాడు అని అనుకుంటాడు శ్రీకర్. అరవింద్ కార్ డ్రైవ్ చేస్తూ ఫస్ట్ టైం తనని బెల్ట్తో కొట్టింది గుర్తు తెచ్చుకుంటూ, నా అనుమానం నిజమే అయితే పవిత్ర విషయంలో నేను చాలా దారుణంగా ప్రవర్తించిన వాడినవుతాను అని ఆలోచిస్తూనే ఇంటికి చేరుకుంటాడు. లోపలికి వెళ్ళి తన రూమ్ వైపు చూస్తూ పవిత్ర పవిత్ర అంటూ పిలుస్తుంటాడు. కానీ పవిత్ర బయటికి రాదు. ఇక అరవింద్ ఆత్రంగా లోపలికి వెళ్ళేసరికి పవిత్ర స్పృహ లేకుండా కింద పడుకొని ఉంటుంది. తను సూసైడ్ చేసుకోబోయిందని చెప్పడానికి తన పక్కన ఖాళీ అయిన స్లీపింగ్ టాబ్లెట్స్ బాటిల్ కనిపిస్తుంటుంది. అది చూసి అరవింద్ షాక్ అవుతూ my God అని అనుకొని కింద కూర్చొని పవిత్రని ఒడిలోకి తీసుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ పవిత్ర పవిత్ర అని పిలుస్తుంటాడు. పవిత్ర మగతగా కళ్ళు తెరిచి అరవింద్ని చూస్తూ I hate you అని అరవింద్ చెప్పడం గుర్తు తెచ్చుకొని, ఇక నా వల్ల నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదులే అరవింద్, నువ్వు హేట్ చేస్తున్న ఈ పర్సన్ నిన్ను వదిలి వెళ్ళిపోతుందిలే అంటుంది బాధపడుతూ. అయ్యో, ఎందుకు ఇలాంటి పని చేసావు పవిత్ర అని అడుగుతాడు కన్నీళ్ళు పెట్టుకుంటూ. ఇష్టం లేని నన్ను ఎదురుగా పెట్టుకొని నువ్వైనా ఎన్నాళ్ళు ఇబ్బంది పడతావు అరవింద్ అని చెప్తూనే స్పృహ కోల్పోతుంది. లేదు పవిత్ర, నువ్వంటే నాకు చాలా ఇష్టంరా, నేనే నీ హెల్త్ కండిషన్ గురించి అర్థం చేసుకోలేకపోయాను అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ తనని హృదయానికి హత్తుకొని నిన్ను ఎలాగైనా బతికించుకుంటాను పవిత్ర అంటూ తనని ఎత్తుకుంటాడు. కొద్దిసేపటికి హాస్పిటల్లో డాక్టర్స్ తనకి ట్రీట్మెంట్ చేస్తుంటే అరవింద్ బయట కూర్చొని కన్నీటి పరిమవుతూ, స్వామి, నా పవిత్ర ప్రాణాలతో కోలుకునేటట్టుగా చూడు, తనకేమైనైతే నేను తట్టుకోలేను, నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను అని వేడుకుంటూ ఉంటాడు. ఆఫీసులోకి వచ్చిన శ్రీకర్ అరవింద్ గురించి ఆలోచిస్తూ, ఏంటి వీడు సడన్గా ఆఫీస్ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, ఏదైనా ప్రాబ్లమా అంటూ అరవింద్ సెల్కి ఫోన్ చేస్తుంటాడు. కాల్ కలవకపోయేసరికి, ఓ అరవింద్ ఫోన్ పాడైంది, సాయంత్రం కొత్త ఫోన్ కొనుక్కుంటానని చెప్పాడు కదా, మర్చిపోయాను అని అనుకొని, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పేవాడు కదా అని అనుకుంటూ ఆలోచిస్తుంటాడు.
నైట్ 10ంటికి అరవింద్ దగ్గరికి డాక్టర్ వచ్చి, don't worry అరవింద్ గారు, she is out of danger అంటాడు. అది వినగానే అప్పటి వరకు కంటతడి పెడుతున్న అరవింద్ కళ్ళలో సంతోషం కనిపిస్తూ thank you doctor అంటూ డాక్టర్కి చేతులు జోడిస్తాడు. టాబ్లెట్స్ మింగిన కొద్దిసేపటికే మీరు తను తీసుకొచ్చారు కాబట్టి తనని ప్రాణాలతో కాపాడగలిగాము. లేదంటే తన ప్రాణాల మీద ఆశ వదులుకోవడమే జరిగేది. ఓ గంటలో తను స్పృహలోకి వస్తుంది. అప్పుడు వెళ్ళి తను చూడండి అని చెప్తాడు డాక్టర్. అలాగే డాక్టర్ అంటాడు అరవింద్. అన్నట్టు సైక్రియాలజిస్ట్ డాక్టర్ సోమేష్ గారు వచ్చారు. మీరు వెళ్ళి ఆ డాక్టర్ని కలిసి మీ వైఫ్ సమస్య చెప్పండి అని చెప్పి వెళ్తాడు ఈ డాక్టర్. కొద్దిసేపటికి అరవింద్ సైక్రియాలజిస్ట్ డాక్టర్ సోమేష్ గారికి ఎదురుగా కూర్చొని పవిత్ర గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి చాలా మంచి అమ్మాయిలాగా కనిపిస్తుంది డాక్టర్, కానీ అంతలోనే తన మైండ్ సెట్ మార్చుకొని ఆవేశంతో రగిలిపోతుంది. మనిషి ప్రాణాలు తీయాలనుకోవటం దారుణం, కానీ ఇలాంటి ప్రయత్నాలు ఎందుకు చేస్తుందో తెలియడం లేదు డాక్టర్ అని అంటూ తన ప్రవర్తన గురించి మొత్తం చెప్తుంటాడు. మంచి అమ్మాయిలాగా కనిపిస్తుందని ఎలా చెప్పగలుగుతున్నారు? అంటే తనలో ఏమైనా మంచి లక్షణాలు కనిపిస్తున్నాయా అని అడుగుతాడు డాక్టర్. కనిపిస్తున్నాయి డాక్టర్. వాళ్ళింట్లో సర్వెంట్గా చేసే బంధువులకి హార్ట్ ప్రాబ్లం కలిగితే వాళ్ళకి డబ్బులిచ్చి ఆ పేషెంట్ ప్రాణాలు నిలబెట్టింది. ఒకరోజు తను వస్తున్న బస్ యాక్సిడెంట్ గురైతే గాయాలు తగిలిన వారికి సహాయం చేయటం కూడా చూశాను. అలాగే నిన్న మా వీధిలో తిరిగే కుక్కపిల్ల కాలికి దెబ్బ తగిలితే ఆ దెబ్బ ఏదో తనకి తగిలినట్టుగా బాధపడింది. ఇవన్నీ చూస్తుంటే నా భార్య మనస్తత్వం అర్థం చేసుకోలేకపోతున్నాను. ఇలాంటి మంచి మనసున్న అమ్మాయి మనుషుల ప్రాణాలు తీయాలని ఎందుకు అంత పట్టుదలతో ఉందో తెలియడం లేదు డాక్టర్ అని బాధపడుతూ చెప్తాడు. మీరు చెప్పిన దాన్ని బట్టి మీ వైఫ్ నిజంగానే సైకలాజికల్ డిజార్డర్తో బాధపడుతుందని అర్థమవుతుంది. తను ఏదో డిప్రెషన్లోకి వెళ్ళి ఇలా చేస్తుందని అనుమానం. మీతో పాటు నేను కూడా వచ్చి మీ వైఫ్ని చూస్తాను పదండి అంటూ డాక్టర్ అరవింద్తో కలిసి పవిత్ర దగ్గరికి వెళ్తాడు. అరవింద్ వాళ్ళు వెళ్ళేసరికి పవిత్ర అప్పుడే స్పృహలో నుంచి బయటకు వస్తుంటుంది. మీరు తనతో మాట్లాడుతూ ఉండండి, నేను చాటుగా ఉండి తన ప్రవర్తనను గమనిస్తుంటాను అని డాక్టర్ ఓ పక్కకు వెళ్ళి నిలబడతాడు. పవిత్ర నిదానంగా కళ్ళు తెరిచి చూసేసరికి అరవింద్ ఎదురుగా కనిపిస్తుంటాడు.
ఇప్పుడు ఎలా ఉంది పవిత్ర అని అడుగుతాడు. చుట్టూ పరిసరాలను చూసి, నన్ను హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చావు అరవింద్, నన్ను ఎందుకు బతికించావు అంటూ ఏడుస్తూ లేవబోతుంటే అరవింద్ తన్ని కూర్చోవటానికి సహాయం చేసి బెడ్కి ఆనిచ్చి కూర్చోబెడతాడు. చెప్పు అరవింద్, నన్ను ఎందుకు బతికించావు అని అడుగుతుంది ఏడుస్తూ. అరవింద్ తన కన్నీళ్ళు తుడుస్తూ, అసలు సూసైడ్ చేసుకునే ప్రయత్నం ఎందుకు చేసావు పవిత్ర, చావాల్సిన అవసరం నీకేంటి అని అడుగుతాడు. నేను చాలా తప్పులు చేశాను అరవింద్, నాలాంటిది బతికి నిన్ను ఇబ్బంది పెట్టకూడదు అంటూ ఏడుస్తుంటుంది. అలా అనుకో పవిత్ర, కోపం వచ్చినప్పుడు నాలుగు మాటలు అనుకుంటాం, ఆ మాత్రానికే అవి నిజం అవుతాయా? నీతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అంటూ తన్ని ఓదారుస్తూ ఉంటాడు. ఇంతకీ అరవింద్, దెబ్బ తగిలించుకున్న పప్పి ఎలా ఉందో, పాపం దానికి ఆకలి అవుతుండాలి, ఇంటికి వెళ్ళి దానికి పాలు పడదాం పదా అంటూ బెడ్ మీద నుంచి లేవబోతుంటుంది. అరవింద్ పక్కన ఉన్న సైకాలజిస్ట్ వైపు చూస్తాడు. డాక్టర్ తన ప్రవర్తనని గమనిస్తుంటాడు. నేను వెళ్ళి పప్పీకి పాలు పడతాను పవిత్ర, నువ్వు అప్పుడే ఇంటికి రాకూడదు, హాస్పిటల్లోనే ఉండాలి అంటాడు. అయితే నువ్వు త్వరగా వెళ్ళి పప్పీకి పాలు పట్టు అరవింద్, నువ్వు పప్పీ దగ్గరికి వెళ్ళు అని బలవంతం చేస్తుంది. సరే పవిత్ర, నేను వెళ్తాను అని అరవింద్ పవిత్రకి చెప్తుండగానే సిస్టర్ పవిత్రకి ఇంజెక్షన్ చేస్తుంది. దాంతో పవిత్ర నిద్రలోకి పోతుంది. అరవింద్ నిద్రపోయిన తన్ని సరిగ్గా పడుకోబెట్టి తన తల నిమురుతూ డాక్టర్ వైపు చూస్తాడు. కొన్ని క్షణాలకి అరవింద్ డాక్టర్ ఆ రూమ్లో నుంచి బయటకు వస్తారు. ఇలాంటి అమ్మాయి క్రిమినల్గా ఆలోచిస్తుందంటే నమ్మకం కుదరటం లేదు. నేను రేపు తనని పూర్తిగా చెక్ చేస్తాను, తన హెల్త్ కండిషన్ బట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం అంటాడు డాక్టర్. ఓకే డాక్టర్ అంటాడు అరవింద్. పవిత్రని సిస్టర్కి అప్పచెప్పి ఇంటికి వచ్చి కుక్కపిల్లకు పాలు పట్టి మళ్ళీ పవిత్ర దగ్గరికి వెళ్తాడు. హాస్పిటల్లో నైట్ అంతా తన్ని కనిపెట్టుకుంటూ కూర్చుంటాడు. మరుసటి రోజు ఉదయం హాస్పిటల్ ఫోన్ నుంచి శ్రీకర్కి ఫోన్ చేసి పవిత్రకి ఫీవర్గా ఉంది, ఆఫీస్కి రావడం లేదని చెప్తాడు. పవిత్రకి జ్వరం అనగానే శ్రీకర్ కూడా కంగారు పడుతూ, ఒకసారి పవిత్రను చూడటానికి హాస్పిటల్కి వస్తానురా అంటాడు శ్రీకర్. చిన్న జ్వరమేరా, తనకి అంత సీరియస్గా ఏమీ లేదు, ఏదైనా డేంజర్ ఉంటే నేనే చెప్పేవాణ్ణి కదా అని ఏదోలా శ్రీకర్ రాకుండా నచ్చ చెప్తాడు. కొద్దిసేపటికి అరవింద్ బయటికి వెళ్ళి ఒక కొత్త ఫోన్ తీసుకుంటాడు. మరి కొద్దిసేపటికి అరవింద్ పవిత్ర సైక్రాలజిస్ట్కి ఎదురుగా కూర్చుని ఉంటారు.
డాక్టర్ ముందు పవిత్రను చూస్తూ నీ పేరేంటి అని మొదలుపెట్టి కొన్ని కుశల ప్రశ్నలు వేసి తన తల్లిదండ్రులు, తన ఫ్యామిలీ గురించి పూర్తిగా తెలుసుకుంటాడు. పవిత్ర అన్నిటికీ సమాధానాలు చెప్తుంది. తర్వాత డాక్టర్ ఫోన్లో శ్రీకర్ ఫోటోను చూపిస్తూ ఇతను నీకు ఏమవుతాడు పవిత్ర అని అడుగుతాడు. శ్రీకర్ ఫోటో చూడగానే పవిత్ర మొహంలో కోపం, కసి కనిపించడం డాక్టర్ గమనిస్తుంటాడు. ఇతను నాకు ఏమీ కాదు, ఇతను దుర్మార్గుడు, మా అన్నయ్య పిచ్చి పట్టడానికి కారణమైన దుర్మార్గుడు, ఇతన్ని నేను చంపేయాలి అంటూ ఆవేశంగా డాక్టర్ చేతిలో ఉన్న ఫోన్ గుంజుకోబోయి స్పృహ కోల్పోబోతుంటే అరవింద్ తనని పట్టుకొని డాక్టర్ అంటాడు కంగారుగా. Don't worry, తనకు ఏమీ కాదు అని చెప్పి డాక్టర్ తన్ని ఒక బెంచ్ మీద పడుకోబెట్టి ఇంజెక్షన్ చేస్తాడు. ఇంజెక్షన్ వల్ల తను నిదానంగా కళ్ళు మూసుకొని పడుకుంటుంది. డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తుంటే అరవింద్ కంగారుగా నిలబడి చూస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ఆ తర్వాత ఏం జరగబోతుంది? డాక్టర్ స్టార్ట్ చేసిన ట్రీట్మెంట్ వల్ల పవిత్ర ఎలాంటి విషయాలు బయటపెట్టబోతుంది? పవిత్ర చేయబోయిన అఘాయిత్యాలు శ్రీకర్కి ఎలా తెలవబోతున్నాయి? ఆలోపే పవిత్ర వల్ల శ్రీకర్ ఏదైనా ప్రమాదంలో పడబోతున్నాడా? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.